భారతదేశాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల పాటు ఇంగ్లీష్ వాళ్ళు పాలించారు. కానీ వాళ్ళు ఒక్కరోజులోనే రాజులయ్యారని చాలామంది అనుకుంటారు. అసలు నిజం అది కాదు. ఇంగ్లీష్ వాళ్ళు మొదటగా భారతదేశానికి తుపాకులు పట్టుకుని లేదా దేశాన్ని ఆక్రమించాలనే ఉద్దేశంతో రాలేదు. వాళ్ళు మొదటగా భారతదేశానికి వచ్చింది కేవలం వ్యాపారం చేయడానికి మాత్రమే. కానీ అదే వ్యాపారం నెమ్మదిగా మన దేశాన్ని వాళ్ల ఆధీనంలోకి తీసుకెళ్ళింది. ఈ కథ చాలా నెమ్మదిగా, చాలా తెలివిగా జరిగింది. ఈ కథను అర్థం చేసుకోవాలంటే మనం సుమారు ఐదు వందల సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. అప్పటి యూరప్ దేశాల్లో ఒక పెద్ద సమస్య ఉండేది. ఆ సమస్య పేరు మసాలాలు. మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు లాంటి మసాలాలు అప్పట్లో బంగారం కన్నా ఎక్కువ విలువైనవి. ఎందుకంటే యూరప్ దేశాల్లో చలికాలం ఎక్కువగా ఉండేది. ఆహారాన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలంటే మసాలాలు చాలా అవసరం. కానీ ఈ మసాలాలు యూరప్లో లేవు. అవి ఎక్కువగా భారతదేశంలోనే లభించేవి. యూరప్ నుంచి భారతదేశానికి రావాలంటే అప్పట్లో భూమార్గంలో రావాల్సి వచ్చేది. మధ్యలో అరబ్బులు మరియు టర్కీలుండేవారు. వాళ్లే మధ్యవర్తులుగా పనిచేసేవారు. అందుకే భారతదేశం నుంచి వచ్చిన మసాలాలు యూరప్ చేరేసరికి వాటి ధరలు చాలా రెట్లు పెరిగిపోయేవి. ఈ పరిస్థితి చూసి యూరప్ దేశాలు ఒకటి ఆలోచించాయి. మధ్యలో ఎవరూ లేకుండా నేరుగా భారతదేశానికి వెళ్ళగలిగితే మసాలాలు తక్కువ ధరకు పెరుగుతాయని వాళ్ళు భావించారు. ఇక్కడి నుంచే సముద్ర మార్గాల కోసం వెతకడం మొదలైంది. పద్నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో వాస్కోడాగామా అనే పోర్చుగీస్ వ్యక్తి సముద్ర మార్గంలో భారతదేశానికి చేరుకున్నాడు. ఇది యూరప్ దేశాలన్నింటికీ ఒక పెద్ద షాక్. ఎందుకంటే ఇప్పటివరకు అసాధ్యంగా అనుకున్న సముద్ర ప్రయాణం ద్వారా భారతదేశానికి చేరుకోవడం సాధ్యమైంది. దీనితో పోర్చుగీస్ మాత్రమే కాదు, డచ్, ఫ్రెంచ్, ఇంగ్లీష్ లాంటి దేశాలు కూడా భారతదేశం వైపు దృష్టి పెట్టాయి. భారతదేశం ఎప్పుడూ అందరికీ వ్యాపార కేంద్రంగా మారింది. పదహారు వందల సంవత్సరంలో ఇంగ్లండ్ దేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక ప్రైవేట్ కంపెనీకి అనుమతి ఇవ్వబడింది. ఈ అనుమతిచ్చింది ఇంగ్లండ్ రాణి ఎలిజబెత్ మొదటి. ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక ప్రభుత్వ సంస్థ కాదు. ఇది పూర్తిగా లాభం కోసమే పనిచేసే ఒక ప్రైవేట్ కంపెనీ. ఈ కంపెనీకి భారతదేశంతో వ్యాపారం చేయడానికి, ఓడలు పంపడానికి, వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వబడింది. అప్పట్లో ఎవరికీ ఈ కంపెనీ ఒకరోజు భారతదేశాన్ని పాలిస్తుందని అనిపించలేదు. పదహారు వందల ఎనిమిది సంవత్సరంలో కెప్టెన్ హాకిన్స్ అనే ఇంగ్లీష్ వ్యక్తి భారతదేశానికి వచ్చాడు. అతను అప్పట్లో భారతదేశాన్ని పాలిస్తున్న ముఘల్ చక్రవర్తి జహంగీర్ను కలిశాడు. ఇంగ్లీష్ వాళ్లు జహంగీర్ ముందు చాలా వినయంగా మాట్లాడారు. వాళ్లు తమకు రాజ్యం అవసరం లేదని, కేవలం వ్యాపారం చేయడానికి మాత్రమే అనుమతి కావాలని చెప్పారు. జహంగీర్ వాళ్ల మాటలు నమ్మాడు. అందుకే సూరత్ పోర్ట్లో ఇంగ్లీష్ వాళ్లకు వ్యాపార కేంద్రం ఏర్పాటు చేసుకోవడానికి అనుమతిచ్చాడు. ఇదే భారతదేశంలో ఇంగ్లీష్ వాళ్ల మొదటి అడుగు. అప్పట్లో ఫ్యాక్టరీ అనే పదానికి ఈ రోజులా అర్థం కాదు. ఫ్యాక్టరీ అంటే ఒక గోదాం, ఒక ఆఫీస్, ఒక నివాస స్థలం మాత్రమే. ఇంగ్లీష్ వాళ్లు ఈ ఫ్యాక్టరీలలో భారతదేశం నుంచి వస్త్రాలు, మసాలాలు కొనుగోలు చేసి యూరప్కు పంపేవారు. మొదట్లో అంతా సజావుగానే సాగింది. ఎవరికీ ఇంగ్లీష్ వాళ్లపై అనుమానం రాలేదు. కానీ నెమ్మదిగా పరిస్థితులు మారడం మొదలయ్యాయి.
అప్పటి భారతదేశం ఒకే రాజ్యం కాదు, చిన్న చిన్న రాజ్యాలున్నాయి. రాజుల మధ్య ఎప్పుడూ యుద్ధాలు జరుగుతూనే ఉండేవి. ముఘల్ సామ్రాజ్యం కూడా నెమ్మదిగా బలహీనపడుతోంది. ఈ విభజన, ఈ అంతర్గత పోరాటాలే ఇంగ్లీష్ వాళ్లకి పెద్ద అవకాశమయ్యాయి. ఒక రాజుకు ఇంకో రాజుతో యుద్ధముంటే ఇంగ్లీష్ వాళ్లు మధ్యలోకి వచ్చి సహాయం చేస్తామని చెప్పేవారు. ఇంగ్లీష్ వాళ్లు రాజులకు సైన్యమిస్తామని, తుపాకులిస్తామని, యుద్ధంలో సహాయం చేస్తామని చెప్పేవారు. కానీ దానికి ప్రతిఫలంగా వాళ్లు భూములు, పన్నులు, వ్యాపార హక్కులు అడిగేవారు. అప్పట్లో రాజులు తమ శత్రువులపై గెలవడానికే ఎక్కువ ప్రాధాన్యమిచ్చారు. భవిష్యత్తులో వచ్చే ప్రమాదాన్ని వాళ్లు అర్థం చేసుకోలేకపోయారు. ఇలా చేస్తూ చేస్తూ ఇంగ్లీష్ వాళ్లు నెమ్మదిగా రాజుల కంటే శక్తివంతులయ్యారు. పదిహేడు వందల యాభై ఏడు సంవత్సరంలో జరిగిన ప్లాసీ యుద్ధము భారత చరిత్రలో ఒక పెద్ద మలుపు. ఈ యుద్ధం బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా మరియు ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య జరిగింది. ఇంగ్లీష్ వాళ్ల సైన్యం సంఖ్యలో తక్కువే, కాని వాళ్లు కుట్రలు చేశారు. మిర్ జాఫర్ అనే వ్యక్తి ద్రోహం చేయడంతో ఇంగ్లీష్ వాళ్లు యుద్ధంలో గెలిచారు. ఈ యుద్ధంతో బెంగాల్ పూర్తిగా ఇంగ్లీష్ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. బెంగాల్ అంటే అప్పట్లో అపారమైన సంపద. పన్నుల ద్వారా ఇంగ్లీష్ వాళ్లకు భారీగా డబ్బు వచ్చేది. ఆ డబ్బుతో వాళ్లు ఇంకా పెద్ద సైన్యాన్ని తయారు చేసుకున్నారు. ఇంకా ఎక్కువ రాజ్యాలపై ప్రభావం చూపించారు. ఇక ఇంగ్లీష్ వాళ్లను ఆపడం ఎవరికీ సాధ్యం కాలేదు. ఒక వ్యాపార కంపెనీ నెమ్మదిగా ఒక రాజ్యంలా మారిపోయింది. ఈస్ట్ ఇండియా కంపెనీకి సైన్యముంది, చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, పన్నులు వసూలు చేసే అధికారముంది. అంటే ఒక కంపెనీ పూర్తి ప్రభుత్వంలా మారింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన సిపాయిల తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం నేరుగా భారతదేశ పాలనను చేపట్టింది. ఈస్ట్ ఇండియా కంపెనీ తొలగించబడింది. కానీ అప్పటికే భారతదేశం పూర్తిగా ఇంగ్లీష్ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇంగ్లీష్ వాళ్లు భారతదేశానికి ఒక్కరోజులో రాజులు కాలేదు. వ్యాపారం పేరుతో వచ్చారు. మన విభజనను ఉపయోగించుకున్నారు. మన లోపలి ద్రోహాలను వాడుకున్నారు. ఇది మన చరిత్ర. ఈ చరిత్రను తెలుసుకోవడం మన బాధ్యత. ఎందుకంటే గతాన్ని అర్థం చేసుకున్నప్పుడే భవిష్యత్తును జాగ్రత్తగా నిర్మించగలుగుతాం.